Hi hello welcome to Naru Cooking Zone. మనం అప్పటికప్పుడు లంచ్ బాక్సులు పిల్లలకి ఈజీగా తయారు చేసి పెట్టుకోవాలన్నా, అన్నం ఒకవేళ మిగిలిపోయి అన్నం ఏం చేయాలి అని ఆలోచిస్తున్నా ఈ క్యారెట్ రైస్ అనేది చాలా ఈజీ అండి. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. క్యారెట్ చాలా మంచిది పిల్లలకైనా పెద్దలకైనా కూడా. ఈ క్యారెట్ రైస్ చే తయారు చేసి పెట్టుకున్నామంటే ఒక కప్పు తిన్నవాళ్ళు రెండు కప్పులు అయితే తింటారు. బాక్స్ మొత్తం ఖాళీ అయితే చేయడం అయితే ఖాయం. ఇలాగా ఈ క్యారెట్ రైస్ రూపంలో తయారు చేసి పెడితే వద్దన్న వాళ్ళు కూడా తింటారండి. అంత ఈజీ రెసిపీ. ఈరోజు ఆ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. Carrot lemon rice. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి, రైస్ అయితే ఆల్రెడీ బాయిల్ చేసుకునేదే అది. ఒక ప్యాన్ పెట్టి ఒక ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక అందులోని కొన్ని ఇలా పల్లీలు సిమ్లో పెట్టి వేయించాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టి వేయించడం వల్ల. అలాగే ఒక కప్పు దాకా వేరుశెనగపప్పు, ఇవి పల్లీలు పచ్చిశనగపప్పు కూడా వేసి బాగా వేయించాలి పచ్చివాసన పోయేదాకా. అలాగే జీడిపప్పు ముక్కలు కొన్ని ఇవి కూడా వేసి బాగా వేయించాలి. వేగిన దాంట్లోనే ఒక మూడు ఎండుమిర్చి ఎండుమిర్చిని కూడా వేయాలి. బాగా వేసి పచ్చివాసన పోయేదాకా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వీటి వల్ల దీనివల్ల ఏమవుతుందంటే పలుకులు మనకి క్రిస్పీగా వేగి కరకరలాడుతూ పంటకైతే నమలడానికి చాలా బాగుంటుంది. రైస్తోని ఇలాగా ఈ అన్ని రకాల తినడం వల్ల చాలా మంచిది కూడా. అలాగే కొంచెం కరివేపాకు, చిన్నగా సన్నంగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలండి. ఇవి రైస్లోకి ఇలా లెమన్ రైస్ కానీ క్యారెట్ రైస్లోకి అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల మంచి అరోమా అయితే వస్తుంది. ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి చూసుకొని పచ్చిమిర్చి కారం ఎంత తింటారో కారం తగ్గట్టు కూడా వేసుకోవచ్చు. ఎంత రైస్ అయితే ఆ రైస్. ఒక రెండు నుంచి మూడు క్యారెట్ను సన్నంగా ఇలా తురుముకోవాలి. తురుముకున్న క్యారెట్ ఈ పోపులోనే వేసి బాగా వేయించాలి పచ్చివాసన అది పోయేదాకా. క్యారెట్ తురిమేసాం కాబట్టి అంత ఎక్కువైతే అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా వేపుతూ ఉంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసి వేగుతుంది. ఈ క్యారెట్ తురుము బాగా వేగింది చూసారా, ఇది కలర్ కూడా షేడ్ అయిపోయింది. ఇలాగా షేడ్ అయిందంటే క్యారెట్ తురుము వేగిపోయినట్టే. ఇందులోనే మనం క్యారెట్ రైస్ సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా వేయించాలి. ఆ సాల్ట్ వేయడం వల్ల ఇంకేమైనా ఎక్కడైనా పచ్చిదనం ఉంటే అది కూడా పోతుంది. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్, అదే మిగిలిపోయే ఉన్న రైస్ ఏదైనా సరే, నైట్ రైస్ అయినా పర్వాలేదు, ఇలాగా వేసి మొత్తం రైస్ అంతా అందులో ఒక స్పూను పసుపండి, అలాగే ఒకటి నుంచి రెండు లెమన్, లెమన్ ఏమో జ్యూస్ తీసి ఆ లెమన్ జ్యూస్ అందులో వేసుకొని బాగా ఇంకా మనం పోపు అంతా కూడా అన్నంకి ఆ పోపు అంతా పట్టేదాకా బాగా ఇలాగా లిడ్ పెట్టుకొని వేపుకోవాలి.
ఇలా సిమ్లో పెట్టి చూసారా, అలా కలుపుతుంటే కలర్ కూడా ఎలా షేడ్ అవుతుందో. మన పసుపు లెమన్ వేయడం వల్ల వైట్గా ఉన్న రైస్ కూడా అంతా కూడా ఫుల్గా ఎల్లోయిష్గా వచ్చేసి క్యారెట్ కూడా మొత్తం అంతా అబ్జర్వ్ అయిపోయి రైస్కి చాలా బాగుంటుంది. బై the by, మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాము. మీ ఫ్రెండ్స్ మెంబర్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా. ఇదేనండి అసలైంది ఆవపిండి. లాస్ట్ దించే ముందు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇదే ఆవపిండి. దీన్ని వేయడం వల్ల మంచి అరోమా అయితే వస్తుంది మన రైస్కి. ఆవపిండి వేసి కాసేపు అటు ఇటు కలిపి ఇంక మనం క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంక మనం ఇది ప్లేట్లో తీసుకొని ఏమి ఏమిగా అప్పటికప్పుడు ఏదైనా టూర్ వెళ్ళాలన్నా, లేదంటే పిల్లలు లంచ్ బాక్స్ ఉదయాన్నే కర్రీస్ లేవు అది ఇది అని హడావిడి పడినా ఇలా సింపుల్గా తయారు చేసేసుకుంటే అలా శుభ్రంగా మన లంచ్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా మంచి పోషక విలువలు ఉన్న క్యారెట్ అది వేయడం వల్ల చాలా బాగుంటుంది కూడా రైస్, క్యారెట్ రైస్. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలు కూడా పెట్టి మీరు కూడా తిని ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. దీన్ని మనం నైవేద్యంగా కూడా పెట్టవచ్చండి. వచ్చే శ్రావణ మాసం కదా, నైవేద్యంగా తయారు చేసి లలితాదేవికి అలాగే గౌరీదేవికి పెట్టండి. మీరు కూడా తినండి. ఎమ్మి ఎమ్మి డిష్. మన వరలక్ష్మి పూజలో కూడా ఇది వాడుకోవచ్చు. ఎందుకంటే మనం ఉల్లి వెల్లుల్లి వాడలేదు కాబట్టి క్యారెట్ రైస్ను కూడా మనం అమ్మవారికి నివేదించవచ్చు. Thank you for watching. Bye bye.